జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకి మంత్రివర్గంలో చోటు దక్కడం చాలా ఆనందంగా ఉందని పిఠాపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ అధ్యక్షతన సీతయ్య గారి తోటలో జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాగబాబుకి కేబినెట్ మినిస్టర్గా హోదా కల్పించడం పార్టీ క్యాడర్లో మరింత బలం చేకూరిందని, పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందన్నారు. ముందుగా నాగబాబుకి కేబినెట్ మినిస్టర్గా నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు మీడియా ద్వారా తెలియజేశారు. జనసేన నాయకులు, వీర మహిళలు, పార్టీ కార్యకర్తలు మరియు జన సైనికులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను మర్రెడ్డి శ్రీనివాస్ కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఆనందోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మహిళా కోఆర్డినేటర్ చల్లా లక్ష్మి, జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మురాలశెట్టి సునీల్ కుమార్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాసరావు, బొచ్చ లావరాజు, జోగా వెంకటరమణ, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ బాబు, రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు జనసేన నాయుడు బిఎన్ రాజు, వీర మహిళలు డాక్టర్ వరలక్ష్మి, మేడిశెట్టి నాగమణి, అంబటి దేవి, కుక్కల నాగమణి, కమల తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు గారికి ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించబోతున్నట్టు గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున అధికారికంగా ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు మన పిఠాపురం శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపున, జనసేన పార్టీ తరపున, పిఠాపురం తరపున, పిఠాపురం వాసుల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాగబాబు గారి సుదీర్ఘ అనుభవం, వారు 2000 ప్రజారాజ్యంలో కావచ్చు, జనసేన పార్టీలో కావచ్చు, 2018 నుంచి కూడా పార్టీ కోసం ఆయన నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. 2019లో నరసాపురం నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఓటమి చూసాం. అదేవిధంగా మొన్న అనకాపల్లి నుంచి పోటీ చేయించాలని ముందుగా నిర్ణయించారు. కాకపోతే పొత్తులో భాగంగా కూడా ఆ సీటుని భారతీయ జనతా పార్టీ వారికి కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా అధ్యక్షుల వారి ఆదేశాలతోటి ఈ పిఠాపురం నగరంలో 50 రోజులు ఇక్కడే ఉండి ఆనాటి ఎలక్షన్ కంపెయిన్ తానే అన్యాయం నడిపించి మా అధ్యక్షుల వారి విజయంలో చాలా కీలక భూమిక పోషించారు. అదే కాదు, నాగబాబు గారు ఈ 6 ఏళ్ల కాలంలో పార్టీ కోసం చేసిన శ్రమ, దానికి ప్రతిఫలంగానే ఈవేళ మేమందరూ కూడా భావిస్తున్నాం. ఈవేళ నాగబాబు గారికి పదవి వచ్చిందంటే జనసేన పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా తనకే పదవి వచ్చినట్టుగా చాలా భావిస్తున్నాం మేమంతా కూడా. ఇది చాలా భావోద్వేగమైనటువంటి విషయం. అదేవిధంగా కూడా అంటే నాగబాబు గారితో చాలామంది ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడికి అనుబంధం ఉంది. ఆయనతోటి తెలియని వారు కానీ పార్టీలో ఎవరు ఉండరు, అసలు కార్యకర్తలు ఉన్నవారు. అనేక సందర్భాల్లో వారిని వ్యక్తిగతంగా కలిసి వారి సమస్యలన్నీ వినటం కానీ, దాన్ని సరైన సమయంలో అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్ళటం కానీ, అనేక అనేక సమస్యలు పరిష్కరించడం, ఈ పార్టీని పటిష్టంగా నిర్మించడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేశారు. మేము ఒకటే అనుకుంటున్నాం, ఈవేళ ఇక్కడ ఎవరో అంటున్నట్టుగా కూడా బంధవ్యాలు ఇవన్నీ ముఖ్యం కాదు. పార్టీ కోసం మనం ఎంత గట్టిగా నిలబడ్డాం, పార్టీకి చేసిన మనకి మన సేవలు ఎటువంటి దాన్ని బట్టే పదవులు లభిస్తాయి. మేమెవరూ కూడా నాగబాబు గారిని వేరుగా చూడటం లేదు. మాలో భాగం, మా నాయకుడికి పదవి వస్తే మాకు పదవి వచ్చిందిగా మేమంతా భావిస్తున్నాం. నిన్నటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఒక్కసారిగా నాగబాబు గారి పదవి ఇచ్చినట్టునే వచ్చినటువంటి జన సైనికుల్లో ఉన్నటువంటి సందోహం అంతా ఇంత కాదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మేము నాగబాబు గారితో ఐడెంటిఫై ఉన్నాం, కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా నాగబాబుతో ఐడెంటిఫై ఉన్నారు. ఈ సందర్భంగా మా నాగబాబు గారిని మంత్రి పదవితోటి ఇచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మా ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ ద్వారా ఇదంతా కూడా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి వారికి సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు సోమవారం నుంచి సిబ్బంది విధులు బహిష్కరించారు. పిఠాపురం మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన శిబిరాలు ఏర్పాటు చేశారు. పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావుకు వినతి పత్రం అందజేశారు. మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి రామారావు, మున్సిపల్ కౌన్సిలర్లు బోను దేవా, పెద్దపాటి రాజేష్ సమ్మెకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు రాంబాబు, చెత్తుబత్తిన సురేష్ మాట్లాడుతూ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న సర్వీసులు క్రమబద్ధీకరం చేయట్లేదన్నారు. బకాయి వేతనాలు చెల్లించాలని, టెక్నికల్, నాన్ టెక్నికల్ సిబ్బందికి వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెంకే రాంబాబు, మురాలశెట్టి అచ్చిరాజు, కరణం శ్రీను, కోవెల శ్రీనివాస్ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మాకు 15,000 జీతంతో ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా మాకు ఏం వర్తించకుండా చేసేసారు. కనుక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు గత ప్రభుత్వంలో అందరికీ పెంచి జీతాలు ఒక ఇంజనీర్ సెక్షన్కే పెంచకుండా చేశారు జీతం. మా తోటి శానిటేషన్ వర్కర్స్తోనే మాకు జీతం పెరిగింది ప్రతి సంవత్సరం. కనుక మాకు జీతాలు పెంచలేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ధరలు చూస్తే ఆకాశంలో ఉన్నాయి. ఇంజనీర్ కార్మికులు ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని గెలిపించుకున్నా చెవిటోడు శంఖంలో ఊదినట్టే ఊదిరు తప్పించి మా డిమాండ్ ఎప్పుడూ పట్టించుకోలేదు. కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిలుపు వరకు ఈరోజు మేము సమ్మెలో పాల్గొనడం జరిగింది. కనుక మా ప్రథమ డిమాండ్ ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. ఇంజనీర్ సెక్షన్లో పనిచేస్తూ ఏ కార్మికుడైనా చనిపోతే 10 లక్షలు ఎగ్జిబిషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే క్యాజువల్ లీవ్ 72 సెలవులు ఉన్నాయి, ఆ సెలవులు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కనుక ప్రభుత్వ పథకాలు కూడా మాకు వర్తించేలాగా జీవో అవ్వాలని ఈ ప్రభుత్వాన్ని ప్రథమంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇంజనీర్ సెక్షన్లో జీతాలు పెంచుతామని గతంలో లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు మాకు హామీ ఇచ్చారు. మీ జీతాలు పెంచుతాం, సమాన పనికి సమాన వేతనం ఇస్తాం. కనుక ప్రభుత్వం వచ్చి 100 రోజులైనా సరే మా గురించి ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ సమ్మెకి మేము పూనుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె చేయాలని మా ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులందరూ పూనుకుని ఈ సమ్మెని పూనుకుని సమ్మె చేస్తున్నాం. ఈ రోజు ఒకటో రోజు కాబట్టి సమ్మె మా కోరికలు నెరవేరితే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ఇంకా ఉద్రేకం చేస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మేము 9వ తారీఖున సమ్మెకు మా యొక్క ప్రధాన డిమాండ్లైన కనీస వేతనం 26,000 చేయాలని చెప్పేసి మా యొక్క ప్రధాన డిమాండ్గా మేము ఈరోజు సమ్మెలోకి దిగడం జరిగిందండి. గత కొన్ని సంవత్సరాలుగా మాకు చాలీ చాలని జీతమైన 15,000 జీతంతోనే మాకు ఎన్ని సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తున్నామండి. ఎన్నో ప్రభుత్వాలకి, ఎంతోమంది అధికారులకి, ప్రజాప్రతినిధులకి మా యొక్క డిమాండ్లు తెలిపినా కూడా ఇప్పటి వరకు మమ్మల్ని కనీసం మా డిమాండ్లకు సాధనకే కానీ డిమాండ్లు పరిష్కరించడం కానీ ఏ ఒక్కరూ కూడా మాకు ముందుకు రాలేదండి. ఎన్నోసార్లు అడిగి అడిగి ఇంకా మేము ఈ రోజు సమ్మెకు మేము తీర్మానించుకున్నామండి. మేము అడిగే న్యాయపరమైన డిమాండ్ మా యొక్క ఏమి కూడా కొంచెం కోరికలు ఏమి కోరట్లేదు.
మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చింది అంటే ఆ నెల రోజులు పర్వదినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వరారాధనకు చాలా ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న వివిధ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, లక్ష బిల్వ దళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేషార్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషం కలిగిస్తాడని భక్తుల నమ్మకం. ఇందులో భాగంగానే కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల పరిధిలోని దొడ్డి బెలగల్లు గ్రామంలో శ్రీ తిరుమలేశ్వర స్వామి, చిన్నబొంపల్లి గ్రామం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, పెద్దబొంపల్లి గ్రామం శ్రీ ఆంజనేయ స్వామి వార్లకు ఉదయం నుండి సాయంత్రం వరకు భక్తులు నిత్యం పూజలు చేశారు. ఈ కార్తీక మాసం ఉత్సవాలకు రాజకీయ నాయకులు, అధికారులు చేరుకొని ఆయా దేవాలయాల్లో పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు.
ఈ ఉత్సవాల కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేందుకు కోసిగి సిఐ తమ సిబ్బందితో ఆ గ్రామాల్లో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చిన్నబొంపల్లి గ్రామస్తులు మా ఆంధ్రన్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధితో పూర్తి వివరాలు అందజేస్తున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
భావన, మన ప్రస్తుతానికి కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం చిన్నబొంపల్లి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. అయితే ఈ యొక్క కోసిగి మండలంలో దాదాపుగా చాలా గ్రామాలు మరి కార్తీక మాసం భాగంలోనే ఉన్నటువంటి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు దొడ్డి, బెళగల్లు, అదేవిధంగా చిన్నబొంపల్లి, పెద్దబొంపల్లి ఈ యొక్క గ్రామాల్లో ఈ యొక్క కార్తీక మాసంలో ఉన్నటువంటి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చిన్నబొంపల్లి గ్రామంలో కార్తీక మాసము గురించి, అందులో ఈ ఉత్సవాల గురించి మరి పూర్తిగా మా ఈ గ్రామస్తులతో మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నటువంటి లక్ష్మణ్ గారు ఉన్నారు. అయితే ఈ యొక్క గ్రామంలో మరి ఏ విధంగా ఉంటాయి అనే అంశాన్ని మనం అడిగి తెలుసుకుందాం. లక్ష్మణ్ గారు, మరి చెప్పండి, ఈ యొక్క మీ యొక్క గ్రామంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి?
కార్తీక మాసం ముగింపు ఉత్సవాలు దాదాపు ఒక నెల నుంచి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా నియమ నిష్టలతో ఏ ఒక్కరు కూడా మాంసాన్ని కానీ ముట్టుకోకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో ముగింపు ఇవాళ చేస్తున్నారు. ఈరోజు ముగింపు కార్యక్రమాలు చిన్న ఒక తేరు ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ జాతర సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు అనేవి చాలా జరుగుతుంటాయి.
ఈ యొక్క ఉత్సవాలు ఎవరి సమక్షంలో జరుగుతుంటాయి?
ఇది గ్రామ పెద్దలు అనేది చాలామంది ఉంటారు. ఇంకా గ్రామ పెద్దలు వాళ్ళ సందర్భంగా ప్రతిదీ ఏ విషయం కూడా భక్తి శ్రద్ధలతో ఉండేటట్లు చేస్తున్నారు వాళ్ళు. అలాగే పోలీసుల సహకారం కూడా చాలా ఎంతో బాగా ఉంది. ఈసారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా గ్రామంలో కూడా ప్రశాంత వాతావరణంలోన ఈ ముగింపు ఉత్సవాలు చేయడం జరిగింది.
భావన, మరి లక్ష్మణ్ గారు తెలిపిన దాని ప్రకారం చూస్తే ఈ ఉత్సవాలు సమన్వయంగా జరుగుతున్నట్లు తెలుస్తుంది. అయితే బ్యాంక్ ఎంప్లాయ్ అయినటువంటి వెంకటేశ్వర్లు గారు మన దగ్గర ఉన్నారు. ఆయనతో మరి యొక్క ఉత్సవాల గురించి పూర్తి వివరణ అడిగి తెలుసుకుందాం. వెంకటేశ్వర గారు, ఈరోజు మీ గ్రామంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే ఎన్ని సంవత్సరాల నుండి జరుగుతున్నాయి?
ముఖ్యంగా ముందుగా చిన్నబొంపల్లి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా. ముఖ్యంగా మన చిన్నబొంపల్లి గ్రామంలో కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక మాసంలో మొదటి వారం నుంచి ఎండింగ్ వారం దాకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంతో నియమ నిష్టలతో ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి దేవుడికొచ్చి ఒక ధూప దీప నైవేద్యాలతో పూజలు చేయించి ఆఖరున ఈరోజు కార్తీక మాసం చివరి రోజున నరసింహస్వామి రథోత్సవం జరగడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఇక్కడ అందరూ కూడా కులానికి, మతానికి, ప్రాంతానికి ఎటువంటి తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ యొక్క కార్తీక మాస పండుగను సద్వినియోగం దిగ్విజయంగా చేసినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా గ్రామం తరఫున, గ్రామ ప్రజల తరఫున వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా చిన్నముంపల్లి గ్రామంలో నరసింహస్వామి కొలువై ఉన్నాడు. కొలిచే బంగారమై ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తునివ్వాలని, అలాగే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ఆదరించి ఆశీర్వదించి మంచి పంటలు పండి మంచి అష్టైశ్వర్యాలు దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ దేవాది దేవుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుందాం. అలాగే ముందున్నటువంటి యువతరం కూడా ముందుకొచ్చి ప్రతి పండగ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, పెద్దల సమక్షంలో ప్రతి ఒక్కరు కూడా పెద్దల్ని ఆచరించి మీరు ముందుకు పోవాలని చెప్పేసి మన యువతరానికి కోరుకోవడం జరుగుతుంది. అలాగే మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా టీవీ ఛానల్ ఆంధ్రన్యూస్ వారికి మా యొక్క చిన్నమంపల్లి గ్రామ పెద్దల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
మౌన ఇది ఈ యొక్క గ్రామం యొక్క విశేషాలు ఏమిటనేది కార్తీక మాసంలో ఉన్నటువంటి ఈ యొక్క భాగంలో మరి అమావాస్య లోపల కాకుండా అమావాస్య పోయిన తర్వాత ఆ తర్వాత శనివారం ఏ రోజైతే వస్తుంది ఆ రోజే ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నట్లు మనకు అందినటువంటి సమాచారం. భవన ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు, చిన్నబొంపల్లి గ్రామము.
విద్యుత్ వినియోగదారులకు పీఎం సూర్యఘర్ పథకం ఎంతో అద్భుతమైనదని జంగారెడ్డిగూడెం విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పీర్ అహ్మద్ ఖాన్ తెలిపారు.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ APEPDCL Jangareddygudem. విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి, ఈ యొక్క పిఎం సూర్యఘర్ పథకం అన్నది ఒక అద్భుతమైనటువంటి పథకం. మన యొక్క ఇంటి సర్వీస్కి రూఫ్ టాప్ కనుక అవైలబుల్గా ఉన్నట్లయితే పైన స్లాబు అక్కడ సోలార్ ప్యానల్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనకి విద్యుత్ పొదుపు అన్నది జరుగుతుంది. ప్రతి 100 చదరపు అడుగుల స్థలంకి 1 కిలోవాట్ వరకు ప్యానల్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 300 చదరపు అడుగులు ఉన్నట్లయితే 3 కిలోవాట్ వరకు ప్యానల్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ యొక్క సోలార్ ప్యానల్ యొక్క కాస్టు 3 కిలోవాట్లు అయితే 2,10,000 రూపాయల వరకు అవుతుంది. ఇందులో సబ్సిడీ అనేది గరిష్టంగా 78,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. ప్రతి కిలోవాట్కి 30,000 వస్తుందండి సబ్సిడీ. ప్రతి మొదటి 2 కిలోవాట్లకి 60,000, మూడో కిలోవాట్కి 18,000. ఈ యొక్క 78,000 ఇన్స్టాల్ చేసుకున్నటువంటి 1 మంత్ లోపల బెనిఫిషరీ అకౌంట్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి క్రెడిట్ అవుతుంది. ఈ యొక్క సూర్యఘర్ పథకం ఉపయోగించుకోవడం వల్ల మనం ఏదైతే విద్యుత్ని మనం సోలార్ ప్యానల్ ద్వారా జనరేట్ చేసుకుంటున్నామో ఆ యొక్క విద్యుత్ యూనిట్స్ మినహాయించి మన యొక్క ఎలక్ట్రిసిటీ బిల్లులో మిగిలినటువంటి నెట్ యూనిట్స్కే బిల్లింగ్ అన్నది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి గృహ వినియోగదారులకు గరిష్టంగా 400 యూనిట్లకి పైబడినటువంటి కన్జంప్షన్కి 9 రూపాయల 75 పైసల వరకు యూనిట్ టారిఫ్ ఉంది. ఇది ఒక ప్యానల్ ఇన్స్టాల్ చేసుకోవడం వలన మనం కట్టేటువంటి బిల్లులో ఇంకా తక్కువ టారిఫ్ రావడం వలన ఈ యొక్క కరెంటు బిల్లులో పొదుపు వస్తుంది. అలాగే గ్రిడ్ మీద భారం లేకుండా చేసిన వాళ్ళు అవుతారు. ఈ యొక్క ప్యానల్ యొక్క ఎక్స్పెన్సెస్ బెనిఫిషరీ బేర్ చేయడానికి బ్యాంకు వాళ్ళు కూడాను ముందుకు వచ్చారు. వివిధ బ్యాంకు వాళ్ళు తక్కువ వడ్డీలో రుణ సదుపాయాన్ని ఇవ్వడానికి ముందుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క జంగారెడ్డిగూడెం పరిధిలోని విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సినదిగా కోరి విజ్ఞప్తి చేయడం అయింది.
Welcome to ANDHRANEWS. నా పేరు భావన. జంగారెడ్డిగూడెం పట్టణంలో గల 100 పడకల ఏరియా హాస్పిటల్లో స్టెమీ ప్రోగ్రాం నిర్వహిస్తామని, గుండె సంబంధిత వ్యాధులకు 40,000 రూపాయలు ఖరీదు చేసే ఇంజెక్షన్ అందుబాటులో ఉందని జంగారెడ్డిగూడెం ఏరియా 100 పడకల హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. తమ హాస్పిటల్లో కుక్క కాటుకు, పాము కాటుకు సంబంధించిన మందులు అందుబాటులో ఉన్నాయన్నారు. అత్యవసర సమయాల్లో కూడా రాత్రులందు కేసులు వచ్చినప్పుడు డాక్టర్ సిబ్బంది అందుబాటులో ఉండి రోగులకు సేవలు అందిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఏజెన్సీ గిరిజన ప్రాంతం నుండి కూడా తమ హాస్పిటల్కు ఎక్కువగా రోగులు వస్తూ ఉంటారని, వారికి తగిన సేవలు అందించి ట్రీట్మెంట్లు చేస్తున్నట్లు తెలిపారు. అవసరమైన వారికి శస్త్రచికిత్సలు కూడా తమ హాస్పిటల్లో జరుగుతున్నట్లు బేబీ కమల చెప్పారు.
కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏదైనా చెస్ట్ పెయిన్తో కానీ ఏదైనా సివియర్ ప్రాబ్లంతో ఉంటే వెంటనే మన ఆసుపత్రికి వస్తే వాళ్ళకి ఈసీజీ తీసి ఆన్లైన్లో కార్డియాక్ డాక్టర్స్తో మాట్లాడి, విజయవాడలో ఉన్న డాక్టర్స్తో మాట్లాడి ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఒక సర్వీసు మన ప్రభుత్వం వారు తీసుకొచ్చారు. అది మన హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా మన హాస్పిటల్లో అంటే ఇప్పుడు పొలాల్లో పనిచేస్తూ కోతలకి దానికి వెళ్తూ ఉంటారు. ఇళ్ళ దగ్గర ఏదైనా ప్రాబ్లంతో అంటే పనులు చేసుకునేటప్పుడు స్నేక్ బైట్ కానీ లేకపోతే ఊరిలో డాగ్ బైట్స్ కూడా ఎక్కువైనాయి. ఇలా ఏదన్నా జరిగినప్పుడు టైం డీలే చేయకోకుండా వెంటనే మన హాస్పిటల్కి వస్తే స్నేక్ బైట్కి కావలసినటువంటి మెడిసిన్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఎవరు కూడా ప్రమాదానికి లోను కాకుండా వెంటనే అంటే లేట్ అవ్వకోకుండా మన దగ్గరకు వస్తే మనం యాంటీ స్నేక్ వీనం ఇచ్చినప్పుడు వాళ్ళని మనం రక్షించగలుగుతాము. ఒక 1 వీక్ బ్యాక్ ఒక పేషెంట్కి స్నేక్ బైట్తో తీసుకొచ్చారు. అతనికి ఆల్రెడీ అంటే చాలా విషపూరితమైనటువంటి స్నేక్ కరవటం వలన ఊపిరి కూడా తీసుకోలేనంత ప్రమాద స్థితికి వచ్చేస్తే మా దగ్గర ఉన్నటువంటి వ్యాక్సినే కాకుండా నియోస్టిగ్మిన్ అనేటువంటి ఇంజెక్షన్ కూడా ఇచ్చి అతన్ని కాపాడి ఒక 1 వీక్ మన హాస్పిటల్లో నుండి క్షేమంగా డిశ్చార్జ్ అయ్యాడు. అంటే పాములని విషపూరితమని చెప్పలేము. విషం కాని పాములు కరిసినా విషపూరితమైన పాములు కరిసినా హాస్పిటల్కి వస్తే ఇమీడియట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అందుతుంది, వాళ్ళని మనం రక్షించగలుగుతాం. చాలా లేట్ అయిపోయి ప్రమాద అంచులు కూడా దాటేసి వచ్చేస్తే అలాంటి టైంలో మనం రక్షించలేకపోతాము, మళ్ళీ పెద్ద హాస్పిటల్కి రిఫర్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి అన్నమాట. సో అందుకని అంటే మంత్రాలని లేకపోతే కట్లు కట్టుకోవటం అని అట్లాంటి పనులు చేయకుండా ఏ పాము కరిసిన విషమా విషం కానిది అనేది మీకు తెలియదు కాబట్టి మా దగ్గరకు వస్తే మేము ఆ గాయాన్ని చూసి లక్షణాలను బట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డాగ్ బయటకు కూడా మన దగ్గర ఎప్పుడు వ్యాక్సిన్ ఉంటుంది. ఈ మధ్యన ఎక్కువగా డాగ్స్ విజృంభిస్తున్నాయి, పిల్లల్ని కరుస్తున్నాయి, అవన్నీ వింటున్నాము న్యూస్లో. సో ఎక్కడైనా డాగ్ బైట్ ప్రమాదం అట్లా ఏదైనా జరిగినట్లయితే మన హాస్పిటల్కి తీసుకొస్తే వాళ్ళకి కంప్లీట్ డోసు, ఆల్టర్నేట్ డేస్ ఇచ్చే డోసెస్ అట్లా ఉంటాయి. రాగానే కూడా వాళ్ళకి ఇంజెక్షన్ ఇస్తాము. మన దగ్గర వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది 24 అవర్స్. అయితే డాగ్ బైట్ అంటే కుక్క కరిసిన వాళ్ళు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే కుక్క కరిసిన వెంటనే ఆ గాయాన్ని సబ్బుతో కడగాలి, సబ్బు నీళ్ళతో. అది మినిమం అనమాట. ఈ నాలెడ్జ్ అందరికీ తెలిసి ఉండాలని నేను పత్రికాముఖంగా ఇప్పుడు చెప్తున్నాను. డాగ్ కుక్క కరవగానే ఆ ఏరియాని కట్టు కట్టడం కాదు, ముందు మనం చేయాల్సింది ఎక్కువ నీళ్ళతో సబ్బుతో శుభ్రంగా కడిగేసేసేయాలి. కడిగిన తర్వాత కట్టు కట్టకుండా హాస్పిటల్కి తీసుకురావాలి. అది ఫస్ట్ మనం తీసుకోవాల్సింది. అదేవిధంగా మన హాస్పిటల్లో ఆఫ్థల్మాలజీకి కంటి విభాగానికి సంబంధించి మన హాస్పిటల్లో క్యాట్రాక్ట్ సర్జరీస్ జరుగుతున్నాయి. సో పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకు శుక్లాలు వస్తాయి కంట్లో, అలాంటి వాళ్ళు మన దగ్గర ఉచితంగా ఆపరేషన్ చేసి మంచిగా చాలామంది చక్కగా రికవర్ అయ్యి చూపు పొంది సంతోషంగా వెళ్తున్నారు. సో కంటి శుక్లాలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఆసుపత్రికి వచ్చి ఆప్థల్మాలజీ కంటి విభాగంలో చూపించుకుని దీనికి సంబంధించి ఆపరేషన్ అవసరమైతే ఆపరేషన్ చేయించుకుని ఈ వైద్య సౌకర్యాన్ని పొందొచ్చు. అదేవిధంగా మన హాస్పిటల్లో RBSK అనేటువంటి విభాగం కూడా ఉందన్నమాట. అంటే పిల్లలకి ఎర్లీగా వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే వినికిడి ప్రాబ్లం ఉన్నా, చూపుకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా, తెలివి తేటలకు సంబంధించి అంటే మానసికంగా ఎక్కువ ఎదుగుదల లేకపోయినా, ఇట్లా ఏదా అంటే చదువులో మానసికంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం రాని వాళ్ళు, అలా ఏదైనా ప్రాబ్లమ్స్తో ఉన్నా, తర్వాత ఆహార లోపంతో బరువు పెరగకోకుండా అలా ఉన్నా, అలాంటి వాళ్ళని ఎక్కడైనా గుర్తించినా మీ ఏరియాలో ఉన్న అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళిన అలాంటి పిల్లలని తీసుకొస్తే మన RBSK సెంటర్లో వాళ్ళకి చక్కగా చూసి వారికి సరైన వైద్యం చేయటమే కాకుండా వినికిడి లోపం ఉన్న వాళ్ళకి వినికిడికి సంబంధించిన మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అంటే వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎలా హెల్ప్ చేయాలి, వాళ్ళకి ఎటువంటి వైద్యం చేయాలి, ఎటువంటి సహాయం అందించాలనేది గైడెన్స్ ఇస్తారన్నమాట. సో RBSK centre మన హాస్పిటల్లో కొత్త బిల్డింగ్లో ఉంది. బిల్డింగ్ అదే కాకుండా NRC centre అనేది మన హాస్పిటల్లో ఉంది. న్యూట్రిషన్ రీహాబిలిటేషన్ సెంటర్ అన్నమాట. అంటే బరువు తక్కువగా ఉన్న పిల్లలు, ఒక 2-3 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, 5 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు తగిన ఆహారం తినక, ఇంటి దగ్గర మంచి ప్రోటీన్ ఫుడ్ అందక, లేకపోతే తల్లిదండ్రులకు తెలియక వాళ్ళు బరువు పెరగటంలో డీలే అయితే బరువు తక్కువ ఉంటే అనారోగ్యం అవుతుంది, ప్లస్ తెలివితేటలు కూడా పెరగవు. సో అలాంటి వాళ్ళని కనుక మనకు దగ్గర తీసుకొస్తే 10 రోజుల పాటు మన ఆసుపత్రిలోనే ఉంచి వాళ్ళకి హై న్యూట్రిషన్ ఫుడ్ అందించి వాళ్ళు 1 కేజీ బరువు పెరిగేటట్టు చేసి సంతోషంగా వాళ్ళని పంపిస్తున్నాము. ఆ పిల్లల ఫోటోలు కూడా మా దగ్గర ఉంటాయి. జాయిన్ అయినప్పుడు ఎంత సన్నగా ఉన్నారు, 10 రోజులు అయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఎంత బ్రైట్ ఫేస్తో డిశ్చార్జ్ అవుతున్నారు అనేది ఉంటుంది. ఈ ప్రోగ్రాం కూడా మన హాస్పిటల్లో జరుగుతుంది. ఇలా ఇదే కాకుండా జనరల్గా మన హాస్పిటల్లో రెగ్యులర్గా జ్వరాలకి కానీ, వాంతులు విరోచనాలకు కానీ, కడుపు నొప్పికి కానీ ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్గా మన దగ్గర వైద్యం జరుగుతూనే ఉంటుంది. మలేరియాకి కానీ, టైఫాయిడ్కి కానీ, వైరల్ ఫీవర్స్ కానీ మన దగ్గర వైద్యం అందుబాటులో ఉంది. మందులకి కొరత ఏమీ లేదు. ఎక్కడైనా ఏదైనా ఒక మెడిసిన్ లేకపోతే వాటిని లోకల్ పర్చేస్ చేసి వాళ్ళకి అందించడానికి కూడా మనకి ఫెసిలిటీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. అదే కాకుండా మన దగ్గర DRP ప్రోగ్రాంలో అంటే
పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గొల్లప్రోలు మండలం తాటిపత్రి గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గొల్లప్రోలు మండలం అలివెల్లి మల్లవరం గ్రామంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పిఠాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పలు ఆలయాలను సందర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు, జనసేన నాయకులు సాలువా కప్పి ఘన స్వాగతం పలికారు. శనివారం నియోజకవర్గంలో పలు ఆలయాలను సందర్శించి పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు మీద ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఆయన వెంట జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో భక్తులు అత్యధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయాల వద్ద రద్దీ ఎక్కువవడంతో భక్తులు క్యూలైన్లతో ఎక్కడికక్కడ బారులు తీరారు. నియోజకవర్గంలోని పలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆలయాల్లో భక్తులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Pithapuram circle inspector G Srinivas తమ సిబ్బందితో ఆలయాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో ఆలయాల వద్ద షష్ఠీ తీర్థాలు ఘనంగా నిర్వహించారు.
రంగబాబునామదేవ్యః ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ పైడివారి రామకృష్ణనామదేవ్యః రాధాకృష్ణనామదేవ్యః ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫలపురుష సకుటుంబానాం సపరివారాణాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య భయ ఆయుర
<laughs>
చంత్రాగుమహ ఫలం వనాద్భవతు ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శివమేశ్వర అతస్యార్థం ప్రయచ్చమే పూర్వోక్తేవం యా ప్రతిజ్ఞా ఫలాపుష్పాయాస్తుష్మణి
<laughs>
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్య.
పార్వతీపతయే హర హర మహాదేవ హర మహాదేవ. ఓం రాజాధిరాజాయ సాహినే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యం నమస్కరామి, నమస్కరామి, నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం
Welcome to ANDHRANEWS. నా పేరు భావన. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలోని ఆత్రేయపురం ర్యాలీ పేపవరం గ్రామంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు వేకువజాము నుండి భక్తులతో పోటెత్తాయి. భక్తులు స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులు తీర్చుకున్నారు. అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కమిటీ ఆలయాలను విద్యుత్ దీపాలంకరణలతో, పూలమాలలతో అందంగా తీర్చిదిద్దారు. భక్తులకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు.